Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. అంబేద్కర్ ఆశయాలను ఆచరణలో చూపుదాం, కలెక్టర్ మాధవీలత. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించిన లక్ష్యాలను చర్చించి వదిలివేయకుండా వాటిని ఆచరణలో పెట్టడమే ఈ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశమని, అది మన అందరిపై ఉన్న బాధ్యత అని కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టరేట్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ నేపథ్యంలో జిల్లా స్థాయి అంబేద్కర్ సమ్మేళనంకు ముఖ్య అతిథిగా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తి అయిన సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ సమ్మేళనం నిర్వహించుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి ఎం సందీప్, జిల్లా గిరిజన సంక్షేమాధికారి కెఎస్ జ్యోతి, స్థానిక వక్తలు B George Antony, doctor P Komali, Talluri Babu Rajendra Prasad, K K Sanjeevarao తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్ట్ని మనము పంతొమ్మిదవ తారీఖు మన సీఎం గారు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతోంది. అండ్ డెబ్బై ఐదు సంవత్సరాల మనకి ఇండిపెండెన్స్ వచ్చిన సందర్భంగా కూడా దేశమంతా కూడా ఈ అంబేద్కర్ కాన్క్లేవ్స్ అనేది మనము నిర్వహించుకోవడం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు మన జిల్లాలో ఈ కాన్క్లేవ్ మీటింగ్ జరపడం అనేది చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ మనందరము గమనించుకోవాల్సింది ఏంటి అంటే, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఆశయాలని మనం ఈరోజు చర్చించుకొని వదిలేయకుండా వాటిని ఆచరించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి జనరల్గా ఏంటి అంటే, ఒక సమావేశం పెట్టుకున్నప్పుడు ఆ రోజు మాట్లాడతాము, మళ్ళీ వదిలేస్తాము. ఈ సందర్భంగా అంబేద్కర్ గారు కూడా ఆయన రచించిన కాన్స్టిట్యూషన్ గురించి కూడా ఆయన ఒక మాట అన్నారు. ఈ కాన్స్టిట్యూషన్ని నేను ఏదైతే రాశానో, రాజ్యాంగాన్ని రచించానో, ఇది ఎప్పుడైతే ఆచరణలోకి రాదో అప్పుడు నేనే మొదటి వ్యక్తి దీన్ని చింపేసి తగలబెట్టేవాడిని అని అన్నారు. అంటే ఆయన రాయడం ఒకటే కాదు, దీన్ని ఆచరించడము ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్ అనేది ఆనాడే మనకి తెలియజేశారు. కాబట్టి మనం ఏ రంగంలో ఉన్నా కూడా, ఒక జిల్లా కలెక్టర్గా కానీ, జాయింట్ కలెక్టర్గా, ఇక్కడ ఉన్న వివిధ శాఖల అధికారులు లేదా వివిధ మనకి లాయర్స్ కానీ, డాక్టర్స్ కానీ, ఎన్జిఓస్ కానీ ఇంతమంది వచ్చారు. కాబట్టి మనందరం కూడా ఆయన మనకి ఏదైతే సూచనలు ఇచ్చారో అవి తప్పకుండా మనం పాటించాలి.
అదేవిధంగా మీరు బయట ఫోటో ఎగ్జిబిషన్ చూసింటారు. అంటే మనకి ఏంటి అంటే మనకి అంబేద్కర్ గారు అంటూనే ఓన్లీ మనకు గుర్తు వచ్చేది రాజ్యాంగం రచించారు అనేది ఒకటి మాత్రమే మనం మాట్లాడుకుంటూ ఉంటాం ఇప్పుడు. కానీ ఆయన వివిధ రంగాల్లో కూడా, అంటే ఒక భారతదేశం అనేది ఒక హోలిస్టిక్గా డెవలప్ అవ్వాలి అంటే రాజ్యాంగం ఒకటే కాదు, రైతులకి ఆయన చాలా సేవ చేశారు, చాలా సూచనలు ఇచ్చారు. అదేవిధంగా ఉమెన్ ఎంపవర్మెంట్కి చాలా వర్క్ చేశారు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి చాలా వర్క్ చేశారు. సో అనేక రంగాల్లో కూడా ఆయనకున్న నైపుణ్యాన్ని, ఆయనకున్న ఆలోచనలని ప్రతి ఒక్క రంగంలో కూడా ఆయన ఆలోచనలని చేకూర్చి మనందరికీ కూడా చాలా దిశానిర్దేశం చేశారు అనేది మనందరం ఈరోజు తలుచుకోవాలి. ఆయన అన్నారు ఒకసారి.